Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
అక్కినేని నాగచైతన్య నటిస్తోన్న పాన్ ఇండియా Movie తండేల్. ఈ చిత్రానికి చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నాడు. ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఇందులో చైతన్యకు జంటగా ఫిదా బ్యూటీ సాయి పల్లవి నటిస్తోంది. చాలా రోజులు ప్రీ ప్రొడక్షన్లో ఉన్న ఈ సినిమాను ఈ మధ్య సెట్స్ పైకి తీసుకువచ్చారు. చైతన్య, సాయి పల్లవి మధ్య కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఈ మూవీకి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తుండటం విశేషం. మెగా ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ సమర్పణలో యంగ్ ప్రొడ్యూసర్ బన్నీ వాసు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అయితే ఇటీవలే ఈ Cinema షూటింగ్ స్టార్ట్ అయింది. అప్పుడే ఈ Cinema నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేస్తున్నారు. ఈ నెల ఐదున తండేల్ గ్లిమ్స్ విడుదల చేయనున్నట్టుగా ప్రకటించారు. ఈ Movie దసరాకు విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఇప్పుడే గ్లిమ్స్ విడుదల చేయడానికి కారణం ఏంటి అంటే దీని వెనక పెద్ద ప్లానే ఉందని టాక్ వినిపిస్తోంది. మ్యాటర్ ఏంటంటే ఈ సినిమాకు దాదాపు అరవై నుంచి డెబ్బై కోట్లు ఖర్చు చేస్తున్నారట. ఇది నాగ చైతన్య మార్కెట్కు మించిన బడ్జెట్. అందుచేత ఈ బడ్జెట్ను రికవరీ చేయడానికి ప్రమోషన్స్ భారీగా చేయాలి. ఇప్పటి నుంచి సినిమాపై ఆడియన్స్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే పెట్టిన బడ్జెట్ను ఈజీగా రాబట్టొచ్చు అనేది అల్లు అరవింద్ ప్లాన్ అట. అందుకే కథకు అవసరమైనంత ఖర్చు పెట్టి దానిని రాబట్టడం కోసం ఇప్పటి నుంచే ప్రమోషన్స్ చేయాలని టీంకు చెప్పారట. కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కుతున్న ఈ సినిమాపై టీం అంతా చాలా నమ్మకంగా ఉన్నారు. సమ్మర్కు ఈ Cinema షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసేలా ప్లాన్ చేశారు. కార్తికేయ టూ సినిమాతో Chandu Mondeti pan India range success సాధించాడు. దీనికి తోడు లవ్ స్టోరీ మూవీతో సక్సెస్ సాధించిన చైతు, సాయి పల్లవి జంటగా మరోసారి నటిస్తుండటంతో తండేల్ మూవీపై మరింత క్రేజ్ ఉంది. మరి నాగ చైతన్య పాన్ ఇండియా రేంజ్లో సక్సెస్ సాధిస్తాడేమో చూడాలి.